దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఎక్కడ దైవ ప్రేమ ఉంటుందో అది పరలోకం. ఎక్కడ దైవ ప్రేమ లోపిస్తుందో అది నరకలోకం. అది ఒక మనిషి హృదయమైనా, ఇల్లైనా, సంఘమైనా, బంధుత్వమైనా, స్నేహమైనా, ఏ సంబంధం మధ్య అయినా ప్రేమే పరలోకపు ఆనందంగా మార్చే పదార్థము. అది లోపించిన ఈ సంబంధాలన్నీ నరకంగా ఉంటాయి, మారుతాయి. ఎప్పుడైతే నీ హృదయంలో దైవ ప్రేమ పొర్లి పారుతుందో అది పరలోకంగా మారుతుంది. ఆ తరువాత ఆ ప్రేమను ఇంకా ఏ గుండెలోకి ప్రవహింపజేస్తుందో ఆ గుండెను పరలోకంగా మార్చగలదు. ప్రతి జీవి హృదయం ప్రేమ కొరకు తపిస్తుంది. ప్రేమ కొరకు జంతువులు కూడా తపిస్తాయి. ఆ తపన మానవుల ప్రేమతో తీర్చుకోవాలని ట్రై చేస్తే అందులో స్వార్థమనే విషం ఉంటుంది. కేవలం దైవ ప్రేమ గ్రహించి తన తపన తీర్చుకుంటేనే మన జీవితాలలో ఆ ప్రేమ కొరకైన తపన ఆగిపోతుంది. లేకుంటే ఆ తపన తీరదు. ప్రేమ తక్కువగా ఉన్న వాని హృదయంలోనికి ప్రేమ ఎక్కువగా ఉన్నవాని హృదయం నుండి ప్రవహించాలి. నీరు హయ్యర్ లెవెల్ ఎత్తైన స్థలం నుంచి లోయర్ లెవెల్ లోతైన స్థలం స్థలంకు ప్రవహించినట్లు. అదే దైవ నియమము. లైక్ లైక్ నేచర్స్ లా. దేవుని ప్రేమ నీలో నుండి పొర్లి పారాలి. అప్పుడు అది నీ గుండెలో నుండి ఇతరుల గుండెలోకి పొర్లి ప్రవహిస్తుంది. ఆమేన్.